Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డుల గురించి అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతో కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. గత కొన్నేళ్లుగా కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేయకపోవడంతో లక్షలాది కుటుంబాలు వీటి కోసం ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నట్టు ప్రకటించింది. రాష్ట్ర ప్రజానీకానికి గుడ్ న్యూస్ చెప్పింది. ఈసారి రేషన్ కార్డుల జారీలో కొత్త మార్పులను శ్రీకారం చుడుతుందని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. పేదల ఇంట్లో ఉండే రేషన్ కార్డులపై తమదైన మార్కు ఉండేలా ప్రయత్నాలు మొదలుపెట్టారన్నారు. ఇందులో భాగంగా పాత కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. పాత రేషన్ కార్డుల రూపురేఖలు పూర్తి మార్చడమే కాకుండా కొత్తగా ఇవ్వబోయే రేషన్ కార్డులపై కాంగ్రెస్ మార్కు ఉండేలా శ్రద్ధ తీసుకుంటున్నారు. అయితే ఇదే సమయంలో ఇప్పటి రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబాలకు కూడా మేలు కలిగే ఓ నిర్ణయం తీసుకున్నారు తెలంగాణ గవర్నమెంట్. రేషన్ కార్డు ఉన్నప్పటికీ అందులో కుటుంబ సభ్యులు అందరి పేర్లు లేని వారు చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడు వారందరికీ కుటుంబ సభ్యుల పేర్లు యాడ్ చేసుకునే అవకాశం కూడా ఇస్తుందని ప్రభుత్వం తెలియజేసింది. ఈ మేరకు కొత్తగా ఇయ్యబోయే రేషన్ కార్డులపై కుటుంబంలోని అందరి పేర్లు వచ్చేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు.